పితా, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. నేటి కారుణ్య వాక్కు: యజమానుడు ఇంటికి తిరిగి వచ్చినప్పుడు తన కర్తవ్యమునందు నిమగ్నమైన సేవకుడు ధన్యుడు. లూకా శుభవార్త 12వ అధ్యాయము 43వ వాక్యము. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, దేవుడు ప్రతి మనిషికి మంచి జీవితాన్ని ప్రసాదించాడు. ఆ జీవితంలో మానవ జీవితాన్ని, మన జీవితాన్ని నిర్మించుకునే బాధ్యతను ఆ భగవంతుడు మనకు ఇచ్చి ఉన్నారు. మనం ఆ పిలుపును, ఆ బాధ్యతను నెరవేర్చే విధముగా జీవిస్తున్నామా, నిర్లక్ష్యం చేస్తున్నామా అని ఈరోజు వాక్యం ద్వారా ప్రభు మనకు గుర్తు చేస్తూ ఉన్నారు. యజమాను ఇంటికి తిరిగి వచ్చినప్పుడు తన కర్తవ్యం నందు నిమగ్నమైన సేవకుడు ధన్యుడు అని పలుకుతున్నారు. మనం క్రీస్తు శిష్యులముగా, క్రైస్తవులముగా జీవిస్తున్నప్పుడు మన బాధ్యతలను విశ్వాసంగా నిర్వహిస్తూ ఉండాలి. యజమానుడంటే దేవుడు, సేవకుడంటే క్రీస్తును అనుసరిస్తున్న ప్రతి ఒక్కరూ. దేవుని యొక్క రాక ఏ సమయంలో వస్తుందో, ఎలా వస్తుందో ఎవరికీ తెలియదు. మనం కావలి కాసినటువంటి సైనికుని వలె ఎల్లప్పుడూ కూడా సిద్ధపడుతూ ఉండాలి. నమ్మిన బంటు వలె ఉంటూ ఉండాలి. అంతేకాని యజమాని రాక ఆలస్యం అవుతుందిలే, ఆయన వచ్చే సూచనలు కనబడడం లేదు కదా అని మన జీవితాన్ని అలక్ష్య పెడుతూ సరిగ్గా ప్రార్థన జీవితం లేకుండా, సేవా జీవితం లేకుండా, విందు వినోదాలతో, త్రాగుబోతుతనముతో, కామ క్రోధాలతో మన జీవితాన్ని గడిపివేస్తూ ఉంటే, దుష్టుని యొక్క మార్గంలో మనం జీవిస్తూ ఉంటే, ఆ ప్రభు వచ్చినప్పుడు ఆయన మనల్ని తృణీకరిస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ ప్రభు మనకు తన యొక్క అమూల్యమైన కృపావరాన్ని దయచేశారు. మరి ఆ కృపావరాన్ని పోగొట్టుకొని మనం మట్టి బురదలో జీవిస్తూ ఉంటూ ఉంటాం. మరలా జీవించినప్పుడు ఆయన యొక్క కృపను, అనుగ్రహాలను కోల్పోతూ ఉంటాం. కానీ మనం ఎల్లప్పుడూ కూడా మరి ప్రభు మనకిచ్చినటువంటి ఆ యొక్క గొప్ప వరాలను స్వీకరిస్తూ మనము బాధ్యతతో జీవిస్తూ ఉండాలి. అంతేకాని దొంగతనముతో, ఇతరులను కించపడటంలోనూ, ఇతరుల కుటుంబాలను నాశనం చేస్తూ ఇష్టానుసారం జీవిస్తూ ఉంటే మనం మరి ఏ మలినం నుండి వచ్చామో అదే మలినంలోకి మళ్ళీ పోతూ ఉంటూ ఉంటాం.
ప్రభుని ఉనికి గుర్తించకుండా జీవిస్తూ ఉంటే, ప్రభుని యొక్క సాన్నిధ్యాన్ని గుర్తించకుండా జీవిస్తూ ఉంటే, మరి దేవుడు ఆయన వచ్చినప్పుడు మనల్ని ఏ విధంగా తన యొక్క బిడ్డలుగా గమనిస్తూ ఉంటాడు, బిడ్డలుగా గుర్తిస్తూ ఉంటాడు? కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, పరివర్తన పొంది మనం ఎల్లప్పుడూ కూడా జీవిస్తూ ఉండాలి. పరివర్తన లేని జీవితం పాపముతో ఉంటూ ఉంటుంది. కానీ ఎప్పుడైతే పరివర్తన పొందుతూ ఉంటామో, మనము కడగబడుతూ ఉంటాము. పరివర్తన పొందినట్టే జక్కయ్య కడగబడి ఆయన మంచి మనిషిగా మారి దేవుని యొక్క కృపను పొందుకున్నాడు. కాబట్టి ప్రియ బిడ్డలారా, విశ్వాస పాత్రముగా ఉంటే దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకుంటాము. అవిశ్వాసులుగా ఉంటే మన జీవితం ఎలా ఉంటుందో దాన్ని ఊహించుకోవడానికి కూడా కష్టముగా ఉంటూ ఉంటుంది. కనుక ప్రియ బిడ్డలారా, మన యజమానుడైన క్రీస్తు ఏదో ఒకరోజు వచ్చి మన యొక్క తలుపును తడుతూ ఉంటూ ఉంటాడు. ఆ రోజు ఆయన మనలను బాధ్యత కలిగిన సేవకులుగా కనుగొనాలని ఆకాంక్షించుదాం, కోరుకుందాం. దేవుడు మనలను, మన కుటుంబాలను దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్.